ప్రతి ఒక్కరూ మొక్కలను నాటడంతో పాటు పరిసరాల పరిశుభ్రత పాటించినప్పుడే ఆరోగ్యంగా ఉంటామని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్తో కలిసి పర్యటించిన ఆమె పలు మండలాల్లో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా తునికాకు సేకరణ కార్మికులకు బోనస్ డబ్బుల చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల స్వచ్ఛదనం పాటించి మొక్కలతో పచ్చదనాన్ని పెంచాలని సూచించారు. అప్పుడే ఆరోగ్య సమాజం ఏర్పడుతుందని అన్నారు.
మరి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని అన్ని జిల్లాలలో, అన్ని మండల కేంద్రాలలో, మా గ్రామాలలో కూడా మరి స్పెషల్ అధికారులతో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ములుగులో కూడా దాదాపుగా నేను నాలుగు మండలాలలో పాల్గొని పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంతో పాటు మరి పెండింగ్లో ఉన్నటువంటి తుర్కాకు బోనస్ కానీ, అదేవిధంగా ఇంటికి ఆరు మొక్కల పంపిణీ కార్యక్రమం కానీ ఇలాంటివన్నీ కూడా ఈరోజు మా జిల్లా కలెక్టర్ గారు గారు అదేవిధంగా ఎస్పీ మన పిఓ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు, సంబంధిత మరి పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు అందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు నుంచి ఇంకొక నాలుగు రోజుల వరకు గ్రామ గ్రామాన గల్లీ గల్లీలో ఈ ప్రోగ్రాం చేయబోతున్నాం. అందరూ స్వాగతించాలని, సహకరించాలని, మన ప్రాణాలను మనం కాపాడుకోవాలంటే మన ఇల్లు, మన వాడ, మన గ్రామాలను కూడా శుభ్రంగా ఉంచుకుంటేనే ఎలాంటి జబ్బులు కూడా మన దరి చేరకుండా ఉంటాయి. కాబట్టి మరి వనరక్షణ అంటే మన రక్షణ, మొక్కలు నాటడం, అదేవిధంగా స్వచ్ఛదనం అంటే మన మన ఇల్లును స్వచ్ఛందంగా అంటే స్వచ్ఛగా ఉంచుకోవడము, క్లీన్గా ఉంచుకోవడం అనే కాన్సెప్ట్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రోగ్రాంలు నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాల్సింది.